నమస్కారం. AP working జర్నలిస్టుల federation, AP broadcast జర్నలిస్టుల association, AP small and medium news papers association ఆధ్వర్యంలో ఈరోజు మా కార్యవర్గాల సమావేశం నిర్వహించాం. ఇందులో ప్రధానంగా మా నగర అధ్యక్షులు నారాయణ గారి నేతృత్వంలో జరిగిన ఈ సమావేశంలో విజయదశమి పర్వదినాన్ని పురస్కరించుకొని ఈ నెల 6న దసరా సంబరాలను అత్యంత ఘనంగా నిర్వహించనున్నాం. ప్రతి ఏటా మాదిరిగానే ఈ ఏడాది కూడా అత్యంత సాంప్రదాయబద్ధంగా ఈ ఉత్సవాలు నిర్వహించాలని మరి కార్యవర్గాలన్నీ కూడా నిర్ణయించడం జరిగింది. ఆ రోజు ఉదయం అల్పాహారంతో ఈ సమావేశాలు ప్రారంభమవుతాయి. తర్వాత అత్యంత చూడచక్కటైన మంచి మంచి మన సాంస్కృతికాలను ప్రతిబింబించే విధంగా క్లాసికల్ డ్యాన్స్తో పాటు ఇతర సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి. అలాగే హాజరైన వారందరికీ కూడా జర్నలిస్టు వారి కుటుంబ సభ్యులకు లక్కీ డిప్ తీయడం జరుగుతుంది. మరి అనంతరం కూడా విందు భోజనం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ తర్వాత అందరికీ మిఠాయిలు పంపిణీ చేసి ఈ కార్యక్రమాన్ని సాయంత్రం వరకు కూడా కన్నుల పండుగ జరిపించి ముగించనున్నాం. కాబట్టి అందరూ కూడా జర్నలిస్టులు అందరూ వారి కుటుంబ సభ్యులతో హాజరై మరి కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని, ప్రతి ఏటా కూడా జర్నలిస్టులకి సంబంధించి ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఉగాది, విజయదశమి, అదేవిధంగా వినాయక చవితికి సందర్భంగా ప్రతిమల పంపిణీ, మొక్కలు ఇవన్నీ కూడా వ్రతకల్ప పుస్తకాలు ఇష్యూ చేస్తున్నాం. ఈసారి కూడా జర్నలిస్టులు అందరూ వారి ఏవైతే ఉన్నాయో ప్రభుత్వ పరంగా సంక్రమించే వారి హక్కుల కోసం మా ప్రయత్నం మేము చేస్తూనే ఉన్నాం. ఆ ప్రయత్నాలతో పాటు ఇలాంటి పండుగలు కూడా నిర్వహిస్తూనే ఉన్నాం. కాబట్టి కార్యక్రమాలు జయప్రదం చేసిన ఆయా మా కార్యవర్గాలందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకంగా అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈరోజు సాయిరామ్ పార్లర్ గ్రూప్ అధినేత తాళ్ళూరు సత్యనారాయణ గారు ఇటీవల మృతి చెందారు. అలాగే ఫెడరేషన్ కార్యదర్శి జి శ్రీనివాసరావు గారు వారి తండ్రి అప్పారావు గారు కూడా ఇటీవల మృతి చెందారు. అలాగే ఆంధ్రప్రదేశ్ సర్క్యులేషన్ ఆఫీసర్ రావు గారు కూడా ఇటీవల మృతి చెందారు. వారి ముగ్గురికి కూడా మా కార్యవర్గాలన్నింటి నేపథ్యంలో సంతాపం ప్రకటించి ఘనంగా నివాళులు అర్పించాం. వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని కూడా తెలియజేయడం జరిగింది.
Federation, AP broadcast journalist association, small and medium news paper association సంయుక్తంగా ప్రతి ఏటా మాదిరిగానే ఈ ఏడాది కూడా అక్టోబర్ 6 దసరా ఉత్సవాలు మనం నిర్వహిస్తున్నాం. ఇందుకు సంబంధించి అల్లూరి సీతారామరాజు భవనం డాబా గార్డెన్స్లో ఈ కార్యక్రమాన్ని ఉదయం 9 గంటల నుంచి భారీగా నిర్వహిస్తాం. ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా, అదేవిధంగా ఇతర మీడియా వాళ్ళంతా కూడా ఈ కార్యక్రమాల్లో కుటుంబాలతో సహా పాల్గొని ఈ దసరా సంబరాల్ని విజయవంతం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.